ఓం నమః శివాయ. సంపూర్ణ కార్తీక మహాపురాణము 8వ రోజు పారాయణము. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందర నాట్యమును చేస్తారో వాళ్ళు శ్రీహరి ముందర నివాసులవుతారు. karthika dwadashi నాడు శ్రీహరికి దీపము పూలమాలలలో అర్పణ చేసేవాళ్ళు వైకుంఠంలో సుఖిస్తారు. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలాలందు విష్ణువుని పూజించే వాళ్ళు స్వర్గనాయకులవుతారు. ఈ నెల రోజులు నియమముగా విష్ణువు ఆలయానికి వెళ్లి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వేసే ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అసలు విష్ణుమూర్తి గుడికి వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకానికో కాలసూత్ర నరకానికో వెళ్తారు. karthika shuddha dwadashi నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయ పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాన్ని కలిగించుతాయి. శుక్ల ద్వాదశి నాడు విప్రసహితుడై భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీప ధూపాజ్య భక్ష నివేదనలతో విష్ణువును పూజించే వారికి పుణ్యానికి మిటి అనేది లేదు. karthika shuddha dwadashi నాడు శివాలయంలో కానీ కేశవాలయంలో కానీ లక్ష ద్వీపాలను వెలిగించి సమర్పించే వాళ్ళు విమానారూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీకము నెల్లాళ్ళు దీపమును పెట్టలేని వాళ్ళు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 రోజులైనా దీపమును పెట్టాలి. ఆవు నుండి పాలు పితికేందుకు పట్టేంత సమయమైనా దైవ సన్నిధిలో దీపమును వెలిగించిన వాళ్ళు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపచేసిన వాళ్ళు వాళ్ళ పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు పెట్టిన దీపము ఆరిపోయినట్లయితే దానిని పునః వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను అంటూ వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా చెప్తున్నారు. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఎలుక దివ్య పురుషుడొకట అనే కథ గురించి చెప్తున్నారు. సరస్వతీ నదీ తీరంలో అనాది కాలముగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణువాలయం ఒకటుండేది. కార్తీక స్నానార్థమై సరస్వతీ నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూచి తన తపోధ్యానములకు ఆ ఏకాంత ప్రదేశం అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు చల్లాడు. దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్లి ప్రత్తి, నూనె, 12 ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణ అర్పణమస్తు అనుకుని తనలో తాను ధ్యానమును చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండగా karthika shuddha dwadashi నాటి రాత్రి బయట ఎక్కడా ఆహారం దొరకకపోవడం వలన ఆకలితో తన కడుపులోనే ఎలకలు పరిగెడుతున్న ఒక ఎలుక ఆ గుడిలోనికి వచ్చి ఆహారాన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణముగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరికి చేరుకుంది. అప్పటికే ఆ ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన ఒత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ ఒత్తి నుంచి వచ్చే నూనె వాసనకు భ్రమసిన ఎలక అదేదో ఆహారముగా భావించి ఆ ఒత్తిని నోట కరుచుకొని పక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్లి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన ఒత్తి కొన వెలుగుతూ ఉన్న వత్తితో అగ్ని సంపర్కమై ఉండటంతో ఎలుక దాన్ని వదిలివేసింది. అది ప్రమిదలో పడి రెండు వత్తులు చక్కగా వెలగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపము ఆరిపోగా అదేవిధంగా ఎలుక వలన పునఃప్రజ్వలితమై తన పూర్వ పుణ్యవశాన ఆ మూషికము ఆ రాత్రి ఆ గుడిలోనే విగతదేహి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానంలో నుండి లేచిన యతి ఆ అపూర్వ పురుషుణ్ణి చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేనొక ఎలుకను, కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడిని. అటువంటి నాకిప్పుడు దుర్లభమైన మోక్షము ఏ పుణ్యం వలన వచ్చినదో తెలియడం లేదు. పూర్వజన్మలో నేనెవరిని, ఏ పాపము వలన అలా ఎలుకనయ్యాను, ఏ పుణ్యము వలన ఈ దివ్యదేహమును పొందాను? తపస్సంపన్నుడివైన నువ్వే నన్ను సమాధానపరచగలవాడివి, నా యందు దయగలవాడివై వివరించు, నేను నీ శిష్యుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. ఆ యతి తన జ్ఞాననేత్రంతో సర్వాన్ని దర్శించి ఇలా చెప్పసాగాడు. నాయనా, పూర్వం నువ్వు జైమినీ గోత్ర సంజాతుడవైన బాహ్లికుడు అనే బ్రాహ్మణుడవు. బాహ్లిక దేశ వాస్తవ్యుడైన నువ్వు నిరంతరము సంసార పోషణా పరాయణుడివై స్నాన సంధ్యాదుల్ని విసర్జించి వ్యవసాయమును చేపట్టి వైదిక కర్మానుష్ఠానులైన విప్రులను నిందిస్తూ ఉండేవాడివి. దేవతార్చనలను దిగవిడిచి సంభావనా లాలసలతో శ్రాద్ధ భోజనాలను చేస్తూ నిషిద్ధ దినాలలో కూడా రాత్రింబవళ్ళు తినడమే పనిగా బ్రతికావు. చివరికి కాకబలులు పిశాచబలులను కూడా భుజిస్తూ వేదమార్గాన్ని తప్పి చరించావు. అందగత్తె అయిన నీ భార్య కందిపోకుండా ఇంటి పనులలో సహాయార్థము ఒక దాసీదానిని నియమించి బుద్ధి వక్రించిన వాడివై నిత్యము ఆ దాసీదానిని తాకుతూ దానితో మాట్లాడుతూ హాస్యాలాడుతూ నీ పిల్లలకు దాని చేతనే భోజనాదులు పెట్టిస్తూ నువ్వు కూడా దాని చేతి కూటినే తింటూ అత్యంత హీనంగా ప్రవర్తించావు. నీకంటే దిగువ వారికి పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి అమ్ముకుంటూ సొమ్ములు కూడబెట్టావు. అంతేకాదు, ధనలుబ్ధుడవై నీ కూతురిని కూడా కొంత ద్రవ్యానికి ఎవరికో విక్రయింపచేశావు. ఆ విధంగా కూడబెట్టినదంతా భూమిలో దాచిపెట్టి అర్ధాంతరముగా మరణించావు. ఆయా పాపాల కారణంగా నరకాన్ని అనుభవించి పునర్జన్మలో ఎలుకవై పుట్టి ఈ జీర్ణ దేవాలయంలో ఉంటూ బాటసారులు దైవపరంగా సమర్పించిన దేవద్రవ్యాన్ని అపహరిస్తూ బ్రతికావు. ఈ రోజు మహాపుణ్యవంతమైన కార్తీక శుద్ధ ద్వాదశి కావడం వలన ఇది విష్ణు సన్నిధానమైన కారణంగాను నీ ఎలుక రూపము పోయి నరరూపం సిద్ధించినది. పై విధంగా యతి చెప్పినది విని తన గత జన్మ కృతపాపాలకు పశ్చాత్తాప్తుడై ఆ యతి యొక్క మార్గదర్శకత్వంలోనే ఆ మరునాటి నుండి కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమిలలో 3 రోజులు సరస్వతీ నదిలో ప్రాతస్నానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలము వలన వివేకవంతుడై బ్రతికినంత కాలము ప్రతి సంవత్సరము కార్తీక వ్రతాచరణా తత్పరుడై అంత్యములో సాయుధ్య మోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పరాయణుడై స్నాన, దాన, పూజ, దీప, మాల, అర్పణాధికములను ఆచరించేవాడు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడై పాప నిముక్తుడై సాయుజ్య పదాన్ని పొందాడు. జనక మహారాజా, దామోదరునకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీకము నెల రోజులు నియమముగా తాంబూల దానమును చేసేవాళ్లు మరుజన్మలో భూపతులుగా జన్మిస్తారు. ఈ నెలలో పాడ్యమి, అలాగే పాడ్యమి నుండి రోజు ఒక్కొక్క దీపము చొప్పున విష్ణు సన్నిధిని వెలిగించే వాళ్ళు వైకుంఠగాములవుతారు. సంతాన వాంఛితుడు కార్తీక పౌర్ణమి నాడు వాంఛ సంకల్పపూర్వకంగా సూర్యుణ్ణి ఉద్దేశించి స్నానదానాలను చేయడం వలన సంతానవంతులవుతారు. విష్ణు సన్నిధిలో కొబ్బరికాయను దక్షిణ తాంబూలాలతో సహా దానమిచ్చిన వాళ్ళకి వ్యాధులు రావు, దుర్మరణాలు కాని సంతాన విచ్ఛేదాలు కాని జరగవు. పూర్ణిమ నాడు విష్ణు సన్నిధిలో స్తంభదీప ప్రజ్వలనం వలన వైకుంఠపతిత్వం సిద్ధిస్తుంది. రాతితో కాని కొయ్యతో కాని స్తంభం చేయించి దానిని విష్ణువాలయమునకు ముందు పాతి ఆ మీదట శాలిధాన్య వ్రీహిధాన్యమును నువ్వులను పోసి దానిపై నేతితో దీపమును పెట్టిన వాళ్ళు హరిప్రియులవుతారు. ఈ స్తంభ దీపాన్ని చూసినంత మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ దీపమును పెట్టిన వాళ్ళకి వైకుంఠ పటిత్వం సిద్ధిస్తుంది. ఇక ఈ దీపాన్ని దానం చేయడం వల్ల కలిగే పుణ్యాన్ని వర్ణించడం నా వల్ల అయ్యే పని కాదు. ఈ స్తంభదీప మహిమకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను అని వశిష్ఠుడు చెప్పసాగాడు. నానా తరుజాల మండితమైన మతంగముని ఆశ్రమంలో ఒక విష్ణువాలయం ఉండేది. ఎందరెందరో మునులు ఆ ఆలయానికి వచ్చి కార్తీక వ్రతులై ఆ నెల రోజులు శ్రీహరిని షోడశోపచారాలతో అర్చిస్తూ ఉండేవారు. ఒకానొక కార్తీక మాసంలో వ్రతస్థలములోని ఒక ముని కార్తీకంలో విష్ణు సన్నిధిలో స్తంభదీపమును పెట్టడం వల్ల వైకుంఠం లభిస్తుందని చెప్తారు. ఈ రోజు కార్తీక పూర్ణిమ గనుక మనము కూడా ఈ విష్ణువాలయ ప్రాంగణంలో స్తంభదీపాన్ని వెలిగిద్దాము అని సూచించాడు. అందుకు సమ్మతించిన ఋషులందరూ ఆ గుడి ఎదుటనే కొమ్మలు కనుపులు లేని స్తూపాకారపు చెట్టునొక దాన్ని చూసి దానినే స్తంభముగా నియంత్రించి శాలి వ్రీహి తిలసమేతముగా దానిపై నేతితో దీపాన్ని వెలిగించి విష్ణు అర్పణం చేసి పునః గుడిలోకి వెళ్లి పురాణ కాలక్షేపం చెయ్యసాగారు. అంతలోనే వారికి చటచ్చటారావాలు వినిపించడంతో వెనుదిరిగి స్తంభదీపము వైపు చూశారు. వాళ్ళలా చూస్తుండగానే ఆ స్తంభము ఫటఫట రావాలతో నిలువునా పగిలి నేలన పడిపోయింది. అందులో నుంచి ఒక పురుషాకారుడు వెలువడ్డంతో విస్మయచకితులై ఆ ఋషులు, ఎవరు నువ్వు? ఇలా స్థానువుగా ఎందుకు పడి ఉన్నావు? నీ కథ ఏమిటో చెప్పు అని అడిగారు. అందుకు ఆ పురుషుడు ఇలా చెప్పసాగాడు. ఓ మునివరులారా, నేను గతములో ఒక బ్రాహ్మణుడను. అయినా వేదశాస్త్ర పఠనమును కాని, హరికథా శ్రవణమును కాని, క్షేత్ర యాత్రాటనలను కాని, చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజువై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచ ఆసనాలపై కూర్చునేలా చేసి నేను ఉన్నత ఆసనంపై కూర్చునేవాడిని. ఎవరికీ దాన ధర్మాలు చేసేవాణ్ణే కాదు, తప్పనిసరి అప్పుడు మాత్రం ఇంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాణ్ణి తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాడిని కాను. దేవ బ్రాహ్మణ ద్రవ్యాలను నా స్వంతానికి ఖర్చు చేసుకునేవాడిని. తత్ఫలితంగా దేహాంతాన నరకగతుడనై అనంతరము 52,000 మార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, మరో 10,000 సార్లు తొండగాను, ఇంకో 10,000 సార్లు విష్ణాసినైన పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దువలెను పరిణమించి కాలమును గడుపుతున్నాను. ఇంతటి పాపినైన నాకు ఇప్పుడెందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చినదో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి. ఆ అద్భుత పురుషుని వచనాలను విన్న ఋషులు తమలో మాటగా ఇలా అన్నారు. ఈ కార్తీక వ్రతఫలము యథార్థమైనది సుమా. ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగినది కదా. అందున కార్తీక పూర్ణిమ నాడు స్తంభ దీపమును పెట్టడం సర్వత్రా శుభప్రదము. మనచే పెట్టబడిన దీపం వలన ఈ మొద్దు ముక్తిని పొందినది. మొద్దైనా మ్రాకైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిలో దీపాన్ని వహించడము వలన దామోదరుని దయ వల్ల మోక్షమును పొందడం తథ్యము. ఇలా చెప్పుకుంటున్న వారి మాటలను విన్న అద్భుత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు? జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడు అవుతున్నాడో, దేనిచేత దేహులకు ఇంద్రియాలు కలుగుతున్నాయో వివరించండి అని ప్రార్థించడంతో ఆ తాపసుల్లో ఉన్న అంగీకరసుడు అనే ముని అతనికి జ్ఞానబోధ చేయసాగాడు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యే 8వ రోజు కార్తీక పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం మన జీవితాన్ని అందంగా, ఆనందంగా ఎలా మార్చుకోవాలో ఒక చిన్న కథతో తెలుసుకుందాము. ప్రయాణం చాలా చిన్నది. ఒక మహిళ బస్సు ఎక్కి ఒక పురుషుడి పక్కన కూర్చున్నప్పుడు ఆమె చేతిలో ఉన్న బ్యాగ్ ఆ పురుషుణ్ణి కొంచెం బలంగా ఢీకొడుతుంది. కానీ ఆ పురుషుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఆ పురుషుడు మౌనంగా ఉన్నప్పుడు ఆ స్త్రీ ఇలా అడుగుతుంది, నేను నిన్ను పొరపాటున నా బ్యాగుతో కొట్టాను, మరి నువ్వెందుకు ఫిర్యాదు చేయలేదు అని. ఆ పురుషుడు నవ్వి ఇలా జవాబిచ్చాడు, ఇంత చిన్న విషయానికి కోపం తెచ్చుకోవాల్సిన అవసరమేముంది? ఎందుకంటే మనం కలిసి చేస్తున్న ఈ ప్రయాణం చాలా చిన్నది. నేను తదుపరి స్టాప్లో దిగిపోతాను అని అన్నాడు. ఈ సమాధానం ఆ స్త్రీని తీవ్రంగా కదిలించింది. ఆమె ఆ పురుషుడికి క్షమాపణలు చెప్పి తనలో తాను ఇలా అనుకుంది, ప్రయాణం చాలా చిన్నది, ఈ మాటలు బంగారంతో రాయబడాలి అని. ఈ ప్రపంచంలో మన సమయం చాలా చిన్నది అని, అనవసరమైన వాదనలు, అసూయ, క్షమించలేకపోవడం, ఆగ్రహం మరియు ప్రతికూల భావోద్వేగాలు నిజంగా సమయం మరియు శక్తిని వృధా చేయడమేనని మనం అర్థం చేసుకోవాలి. ఎవరైనా సరే మీ హృదయాన్ని విచ్ఛిన్నం చేశారా? ప్రశాంతంగా ఉండండి. ప్రయాణం చాలా చిన్నది. ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారా? బెదిరించారా? లేదా అవమానించారా? విశ్రాంతి తీసుకోండి. ఒత్తిడికి గురి కావద్దు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ ప్రయాణం చాలా చిన్నది అని. ఎవరైనా కారణం లేకుండా మిమ్మల్ని అవమానిస్తున్నారా? ప్రశాంతంగా ఉండండి. వారిని విస్మరించండి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ ప్రయాణం చాలా చిన్నది అని. ఎవరైనా అసహ్యకరమైన వ్యాఖ్యలు చేశారా? వారిని క్షమించండి, అలాగే వారిని విస్మరించండి. మీ ప్రార్థనలో వారిని ఉంచండి మరియు మీరు నిస్వార్థంగా వారిని ప్రేమించండి. మనం గుర్తుంచుకోవాల్సినది ఒక్కటే, ఈ ప్రయాణం చాలా చిన్నది అని. మనం వారిని పట్టుకున్నప్పుడే సమస్యలు సమస్యలుగా మారుతాయి. గుర్తుంచుకోండి, మనం కలిసిన ఈ ప్రయాణం చాలా చిన్నది. ఈ ప్రయాణం ఎంత పొడవు ఉందో ఎవరికీ తెలియదు. రేపు ఎవరికి తెలుసు? ఈ ప్రయాణం ఎప్పుడు ముగుస్తుందో కూడా ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మన స్నేహితులు, బంధువులు మరియు కుటుంబ సభ్యులను గౌరవిద్దాం. మనం దయగా, ప్రేమగా మరియు క్షమించే వారిగా ఉందాం. కృతజ్ఞత మరియు ఆనందంతో నిండిన జీవితాన్ని గడపండి. ఎందుకంటే మనం కలిసిన ఈ ప్రయాణం నిజంగా చాలా చిన్నది. మీ చిరునవ్వును అందరితో పంచుకోండి. మీ జీవితాన్ని అందంగా మరియు ఆనందంగా మార్చుకోండి. ఎందుకంటే ఎంత పెద్ద సమూహమైనా మన ప్రయాణం చాలా చిన్నది. ఎవరు ఎక్కడ దిగుతారో ఎవరికీ తెలియదు. కాబట్టి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి మరియు జీవితాన్ని ఆస్వాదించండి. ఓం నమః శివాయ.